వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని పద్మశాలి భవనంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జహీరాబాద్ వారి ఆధ్వర్యంలో డివిజన్ కంటి హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు గడ్డం జనార్దన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేడు నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులు పాల్గొని కంటి పరీక్షలను చేయించుకున్నారని తెలిపారు. ఈ రోజు కంటి పరీక్షలు చేయించుకున్న వారిలో ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరముంటే వారికి మే డివిజన్ కంటి హాస్పిటల్ హైదరాబాద్ వారిచే హెల్త్ కార్డు ద్వారా ఆపరేషన్ చేయించడం జరుగుతుందని తెలిపారు. ఈ రోజు నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంతి ఉద్యోగులకు వారి సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే మే డివిజన్ కంటి హాస్పిటల్ డాక్టర్లకు, వారి బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ జి జనార్దన్తో పాటు vice president Mohammed Abdul Azeem, secretary Patel Rajender, state EC member Basavaraj, treasurer Padma Ramesh, Syed Yusuf Uddin, media incharge Mahaboob Gauri, Gadam Namdev, executive committee member Mojud Rehman తదితరులు పాల్గొన్నారు.
थोड़ा बड़े बोल के रहता।
వేసినా లేదా? లైట్ వేసినట్టు తీసినట్టు ఏం తెలుస్తలేదా? ఇప్పుడు ఈ కంటికి మూసుకోండి, అట్లనే సేమ్. ఇప్పుడు లైట్ వేసినట్టు తెలుస్తుందా? ఎడమ కంటికి.
నేడు జహీరాబాద్ పట్టణం నందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు విశ్రాంత ఉద్యోగస్తులకు మెడ్వినా హాస్పిటల్ హైదరాబాద్ వారిచే వారి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షల శిబిరము పద్మశాలి భవనం నందు నిర్వహించనున్నది. ఇట్టి కార్యక్రమంలో ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగస్తులు కూడా పాల్గొని విజయవంతం చేసినారు. వారికి మా సంఘం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మెడ్వినా హాస్పిటల్ డాక్టర్ల వారి బృందం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.